మన మఖ్తల్ న్యూస్ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వారు కింద ఎరుపు రంగులో కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ను నొక్కడంతో పాటు గంట సింబల్ను ప్రెస్ చేయడం మరవకండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ మన మఖ్తల్ న్యూస్ యూట్యూబ్ ఛానల్. మక్తల్ మండలం జక్లేర్ గ్రామంలో కుమ్మరి ఐలప్ప, కుమ్మరి శంకరప్పల జ్ఞాపకార్థం వారి వారసులు బస్వరాజ్, వీరేష్ అంబలి కేంద్రంను ప్రారంభించారు. గత సంవత్సరం రామసముద్రంలో అంబలి కేంద్రం ఏర్పాటు చేయగా ఈసారి మరింత మందికి అందించాలనే ఉద్దేశంతో జక్లేర్ గ్రామంలో జాతీయ రహదారిపై ఏర్పాటు చేశామన్నారు. వేసవి కాలంలో దాహంతో ఉన్న బాటసారులకు అంబలి అందించి ఆసరాగా నిలవాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేశామన్నారు. కార్యక్రమంలో జక్లేర్ సర్పంచ్ నర్సింలు, మాదన్పల్లి సర్పంచ్ మంజులా సుదర్శన్ గౌడ్, ఉప సర్పంచ్ సంగీత నర్సింలు, రవి, సీను, అమీర్ పాషా, కాళేశ్వర్, చెన్నారెడ్డి, రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
నారాయణపేట జిల్లా మక్తల్ మండలం జక్లేర్ గ్రామ స్టేజీ మాదనపల్లి పంచాయతీలోని రామసముద్రం గ్రామానికి చెందిన కీర్తిశేషులు కుమ్మరి శంకరప్ప జ్ఞాపకార్థం వాళ్ళ కుమారుడైన కుమ్మరి అయ్యలప్ప గత నలభై సంవత్సరాల నుండి రామసముద్రం గ్రామంలో బసవేశ్వర స్వామి టెంపుల్ దగ్గర ఈ అంబలి కేంద్రం నిర్వహించేవారు. ఆ తర్వాత కొందరి సలహా మేరకు జక్లేర్ స్టేజ్ దగ్గర నిర్వహిస్తే పది మంది కాకపోయినా వంద మంది తాగుతారు కదా, అక్కడ ఇంకా ఎక్కువ మంది తాగుతారు, బాగుంటది. మేరకు ప్రజల కోరిక మేరకు అంటే పది పది మంది కన్నా వంద మంది తాగితే బాగుంటుందనే సంకల్పంతో స్టేజ్ దగ్గర నిర్వహించడం జరిగింది. ఇక్కడ కూడా ఏడు సంవత్సరాల నుంచి నిర్వహించడం జరుగుతుంది జక్లేర్ స్టేజ్ దగ్గర. కుమ్మరి అయ్యలప్ప నిర్వహించడం ఇక్కడ జరిగింది. ఆ తర్వాత తను కూడా మరణించిన తర్వాత వారి జ్ఞాపకార్థం వాళ్ళ కుమారులైన బసవరాజ్, తర్వాత వీరేష్ వాళ్ళిద్దరు కూడా వాళ్ళ నాన్న జ్ఞాపకార్థం కూడా దాన్ని కొనసాగించాలనే సంకల్పంతో జక్లేర్ స్టేజ్ దగ్గర అదేవిధంగా ప్రతి సంవత్సరం దవనగుండం నుంచి ములకల పున్నం వరకు ఒక నెల ఈ అంబలి కేంద్రాన్ని నిర్వహించడం జరుగుతుంది.
నారాయణపేట్ డిస్టిక్ మక్తల్ మండలం జక్లేర్ గ్రామము మాదన్పల్లి గ్రామ పంచాయతీలో గల రామసముద్రం గ్రామంలో కీర్తిశేషులు కుమ్మరి శంకరప్ప వారి కుమారులు కుమ్మరి ఐలప్ప గారు మరియు వారి కుమారులు బస్వరాజు, కుమ్మరి బస్వరాజు, వీరేశం గారు కూడా వంశం పరంపరంగా సేవాభావముతో అంబలి కేంద్రాన్ని ముప్పై ముప్పై తొమ్మిది సంవత్సరాలుగా నడుపుకుంటూ వస్తున్నారు.
ఒక ముప్పై సంవత్సరాల క్రితము రామసముద్రం అనే గ్రామంలో పత్రిదేవుని కాడ స్టార్ట్ చేసేవారు. కొందరు సలహా ప్రకారము జక్లేరు గ్రామంలో అయితే సెంటర్ పాయింట్ ఉంటుందన్న ఉద్దేశంతో కొందరు చెప్పడం వల్ల వాళ్ళు ఇక్కడ షిఫ్ట్ చేసి రెండు అక్కడ ఇక్కడ రెండు జాగాలో కూడా అంబలి కేంద్రం సరఫరా చేయడం జరుగుతుంది. కాకపోతే తండ్రి ఆశయాలు అంటే కుమ్మరి ఐలప్ప తండ్రి కానీ కుమ్మరి ఐలప్ప పిల్లలు కానీ వారసత్వంగా సేవాభావాన్ని అనుకరించడం చాలా సంతోషకరంగా ఉంది. నేను జక్లేరు సర్పంచ్గా చాలా గౌరవిస్తా గర్వపడుతున్నాను. ఇది చాలా నాకు నాకు కానీ గ్రామ ప్రజలకు కానీ చాలా సంతోషకరంగా అనిపిస్తుంది.
Tirumala traders Tirumala traders Venkateswara function hall దగ్గర, రాయచూర్ రోడ్, మక్తల్. మా సంస్థ యందు కాంపౌండ్ వాల్ ప్లేట్స్ అనుభవం కల వారిచే తయారు చేయించబడును మరియు కాంపౌండ్ వాల్ ప్లేట్స్ ఫిట్టింగ్స్ అనుభవం కలిగిన నిర్వాహకులచే ఫిట్టింగ్ చేయించబడును. కాంపౌండ్ వాల్స్ తయారీని మరియు ఫిట్టింగ్స్ ని మీకు అనుకూలమైన సమయంలో వెంకటేశ్వర గార్డెన్ ఫంక్షన్ హాల్ దగ్గర వీక్షించగలరు. మా సంస్థ యొక్క కాంపౌండ్ వాల్ నిర్మాణము చూడాలనుకుంటే మక్తల్ గ్రామం నందు శబరి కాలనీలో చింత చెట్ల దగ్గర శ్రీనివాసరెడ్డి గారి స్థలం నందు చూడవచ్చు. మరిన్ని వివరాలకై సంప్రదించండి Shri Vattam Ratan Kumar Gupta, Tirumala traders, Venkateswara garden function hall, Raichur road, Makthal. Cell numbers nine four four zero seven four seven five three six, nine eight four eight seven four seven five three six.